నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారం, వందనాలు. పెద్దలు, మహానుభావులు, గురువులు, ఋషులు. మరి సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శానాం పాపనాశనం, సందర్శనం సందర్శనం కోటి ఫల తీర్థదాయకం, వందనం మోక్షదాయకం అన్నారు పెద్దలు. అంటే సాధువునాం దర్శనం పుణ్యం, సాధువు చూసినప్పుడే పుణ్యం వచ్చింది, వాళ్ళు నమస్కారం చేసినప్పుడే పుణ్యం వచ్చింది. కానీ ఇన్ని దైవతీత దేవుళ్ళని మొక్కుకున్నా కానీ సాధువు అనేవాడు గొప్పడు, సద్బుద్ధి గలవాడు సాధు, దర్శనం పుణ్యం. మరి స్పర్శానం పాపనాశనం, పెద్దలకు నమస్కారం చేసినప్పుడు పాపం అవుతుంది. సంభర్షణం కోటి ఫల పుణ్యదాయకం, నువ్వు కోటి తీర్థ క్షేత్రాలు తీర్థ తిరిగితే ఎంత పుణ్యమో, మరి పెద్దలతో రెండు మాటలు మాట్లాడితే అంత ఫలం వచ్చింది. వందనం మోక్షదాయకం, ఆ పెద్దలు నమస్కారం చేసినప్పుడు మోక్షం చే చేస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి అనేక మంత్ర అనేక సప్తకోటి మా ఎన్నో మంత్రాలు ఉన్నాయి. సప్తకోటి మహామంత్రే చిత్తభ్రమ విపరీత చిత్తభ్రమణ విపరీతం అన్నారు. గురువాక్యం ఏ ఏకు ముఖ్యం అన్నారు. ఒక్క గురువాక్యం వల్లే కానీ సర్వ భ్రమలు పోతాయి. కానీ రకరకాల మంత్రాలు చదివినా మనసు రకరకాల చిత్తాలు పోతుంటాయి. గురువే సర్వానాం విషయమే భవరోగినాం దక్షిణామూర్తి అని పెద్ద చెప్పారు. గురువు మించిన దైవం లేదని గురువు ద్వారా సర్వం గ్రహించి మరి దేహి దేహము ఈ రెండున్నప్పుడే సర్వాన్ని గ్రహిస్తున్నాం. ఈ దేహంలో దేవుడు ఉన్నప్పుడే సర్వం వ్యాపారాలు చేస్తున్నాం. ఇల్లు కట్టాలన్నా, పెళ్లి చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగం ఈ దేహంలో దేవుడు ఉన్నాడు. ఈ దేవుడు ఉంటే సర్వం చేస్తున్నాం. కానీ కొంతమంది పది పెద్దలు ఏం చెప్పారంటే ఆత్మ ఆత్మ అని చెప్పారు. ఆత్మ అంటే ఆత్మ అంటే కల దేహి దేహం రెండు ఉంటేనే ఈ ఆత్మ, ఈ శరీరం ఉంటే దేహం కూడా ఆత్మ పనిచేస్తుంది. లేకపోతే ఆత్మ వికసించలేదు. ఆత్మ ఎందుకు వికసించలేదంటే ఆత్మకి రకరకాల వస్తువులు చేరే ఉంది కానీ మరి దేహం లేకపోతే కలవదు. ఈ రెండింటి కూడా అవినాభావ సంబంధం ఉంది. ఇప్పుడు పురాణాలు, భగవద్గీత, భారత, రామాయణం ఎట్లకి వెళ్తే ఆత్మ ఆత్మ అని చెప్పి అంత దూరం మనం పోవాలంటే మన జీవితాలు చాలు. కాబట్టి సింపుల్లో సూక్ష్మంలో మోక్షం చెప్పారు పెద్దలు. ఆయన ఆత్మ దేహం రెండు ఒకటేనాయా, ఇది ఉంటే అది ఉంది, ఆత్మ అన్న మనసు అదే, బుద్ధి అదే, ఎరుకదే అని మన పెద్దలు చెప్పారు. ఈ ఆత్మ ఉంటేనే సర్వాన్ని గ్రహిస్తున్నాం. అంటే ఇక్కడ ఏమైంది, ఒక తెలియగలవాడు ఒక అతను పెళ్లి చేసుకొని మరి పెళ్లి చేసుకొని ఒక ప్లాట్ పది ప్లాట్ చేశాడు, ఎన్నో అపార్ట్మెంట్ కట్టించి. మరి భార్య ఉంది, పద్దకంటే భార్య తిక్కల దాని తిక్కల దాని భార్య అనేవాడు పద్దాక. అప్పుడు ఏమైంది, ఆ భార్య ఇసుకుట్టి ఎన్నిసార్లు చెప్పడం ఎలిగి అలి అలిగి వెళ్ళిపోద్ది, భార్య ఎలిగి వెళ్ళిపోయి అలిగిపోద్ది. అప్పుడు భర్త చూసుకుంటాడు, ఎక్కడ దొరకదు. లేకపోతే ఎప్పుడైంది, అత్తగారింటికి వెళ్తాడు. ఏమిటే చెప్పకుండా వచ్చావు ఎందుకని అడుగుతాడు. అడిగినప్పుడు ఆయా మరి నా కులధర్మాలు నా ఆచారాలు వదిలిపెట్టి నిన్ను పెళ్లి చేసుకున్నా, మరి ఇంటి పని వంట పని పెంట పని అన్నీ చేస్తున్నా, మరి నేనంటే తిక్కల దాన్ని అన్నావుగా, నేను లేకపోతే నీ ఎట్లా ఉంటుంది బతుకని వెళ్ళమంటది. చూసి ఒక వారం చూడమంటది. అతను ఇంటికి వస్తాడు, వారంలో అయిపోద్ది. ఆడదే సంవత్సరం ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా. అట్లానే మరి దేహంలో ఈ దేహంలో ఈ జీవుడు అనేవాడు, ఈ దేహం నేనే గొప్ప నేనే గొప్ప డబ్బా చెప్పుకుంటా, కానీ వాస్తవానికి ఈ దే ఈ దేహం అనేది జీవుడు కూడా ఏం చేయలేడు. ఇప్పుడు బండికి పెట్రోల్ ఉంది, పెట్రోల్ పనిచేస్తుందా చేయదుగా, బండిలో పోసినప్పుడే రెండు కలిసి పనిచేస్తాయి. పెట్రోల్ అచ్చం పెట్రోల్ నేను గొప్ప అని ఏం చెప్పింది? అది భార్య కాబట్టి అడిగింది, ఏమని నేను లేకపోతే నువ్వు చేసుకుని సంగతి అని. మరి దేహం అడగలేదు కదా, కాబట్టి దేహం అడగలేదు కాబట్టి దేహం నేను గొప్ప అని డబ్బా కొట్టుకుంది. కానీ వాస్తవానికి దేహి దేహం రెండు ఒకటే, ఇది లేకపోతే ఇది వికసించలేదు. ఇది గురువు చెప్పిన పెద్ద మహావాక్యం. ఇక్కడ ఇది తెలుసుకుంటే సగం వేదాంతం అర్థమైంది. జై సద్గురు భ్యో నమః.